Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజు సండే కదా, మరి సండే ఏం చేస్తున్నారు మీరు మీకు అనేది నాకు కింద కామెంట్స్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ నేనైతే సండే స్పెషల్ ఏం చేయట్లేదండి. ఇక్కడ దొండకాయలు ఉంటే ఇంట్లో ఇంకా దొండకాయల కర్రీ చేస్తున్నాను అనమాట. సో దొం దొండకాయల కర్రీ ఆల్రెడీ నేను రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయచ్చు, ఓకేనా? నేను కామెంట్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను. నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే చేసేసాను అనమాట. ఇంకా దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా మరి మీరేం చేశారండి Sunday special? Chicken, mutton, egg నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? సో ఇన్ని రోజులు వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నానండి, చెయ్యట్లేదన్నమాట. వీడియోస్ అస్సలు షూటే చేయట్లేదన్నమాట. ముఖ్యంగా రెసిపీ వీడియోస్ అయితే అస్సలు షూట్ చేయకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సమ్మర్ వెళ్ళేంత వరకు చాలా హీట్ అయిపోతుందండి మొబైల్ అయితే. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే చాలా హీట్ ఎక్కిపోతుంది అనమాట మొబైల్. సో అంత ఎండలు అయితే ఉన్నాయి ఇక్కడ, ఇంకా డేంజర్ కదండి అలాంటప్పుడు. అందుకని ఇంకా రెసిపీ వీడియోస్ అయితే ఎక్కువ పెట్టాలని అనుకోవట్లేదు. సో వ్లాగ్స్ అవి స్టిచ్చింగ్ వీడియోస్ ఏమైనా ఉంటే అవి అప్లోడ్ చేస్తాను. బట్ ట్రై చేస్తాను రెగ్యులర్గా డైలీగా వీడియోస్ అప్లోడ్ చేయడం. మీకు ఏమైనా వీడియోస్లో యూజ్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి, ఓకేనా? అండ్ మన వీడియోస్ చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. ఒక్కరు కూడా లైక్ చెయ్యరు, మన వాళ్ళైనా ఎవరైనా కానీ చూస్తారు, బట్ లైక్స్ అయితే చేయరు. లైక్స్ అయితే చేసుకోండి, ఓకేనా? సో లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి, అప్పుడే కదా తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, దొండకాయలు అయితే బాగా వేయించుకోవాలండి. దొండకాయలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. దొండకాయ కర్రీ అయితే చాలా ఈజీ రెసిపీ అండ్ చాలా టేస్టీ రెసిపీ. రైస్లో అయినా, పులావ్లో అయినా, చపాతీ ఎందులో అయినా సూపర్ రెసిపీ అనమాట. సూపర్ కాంబినేషన్ అసలుకి. సో ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఇవైతే వేగిపోయాయి, ఫ్రై అయిపోయాయి. ఇంకా దీన్ని పక్కన తీసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ మసాలా కూడా ప్రిపేర్ చేశాను. సో చూడండి, ఈ మసాలా అస్సలు ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందంటే జస్ట్ మసాలా స్పూన్ తీసుకొని తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా అంత ఫ్లేవర్ వస్తుందన్నమాట ఓపెన్ చేయగానే లిడ్. ఇంకా మా బర్డ్స్ చూడండి అరుస్తూనే ఉంటాయి అవి. పాపం వాళ్ళకు కూడా టైం పాస్ అవ్వాలి కదా. మనకైతే మొబైల్, టీవీ ఉంటుంది, ఇంకా వాళ్ళకి ఏముంటుంది, అరుచుకుంటా కొట్లాడుకుంటా ఆడుకుంటా వాళ్ళు టైం పాస్ చేసుకుంటూ ఉంటారనమాట బర్డ్స్.
ఇంకా ఇక్కడ వచ్చేసి లైనింగ్ క్లాత్ అయితే స్టిచ్ చేస్తున్నానండి బాటమ్ పార్ట్ కోసం. సో బాటమ్ పార్ట్ కోసం అయితే టూ మీటర్స్ పాలిస్టర్ అయితే తీసుకున్నాను. నేను ఎక్కువగా అయితే టూ మీ ప్రిల్స్ పెట్టి చేసేటప్పుడు అయితే long frock two meters polyester two మీటర్స్తోనే stitch చేస్తానన్నమాట.
ప్రిల్స్ అంటే ఎక్కువగా హెవీగా అయితే కనబడవు, అప్పుడే బాగుంటుంది కదా. బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకైతే పర్సనల్గా చాలా బాగుంటుందండి. అండ్ బెల్లీ ఫ్యాట్ లేకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇలా టూ మీటర్స్ పెట్టి మనం అడ్జస్ట్ చేసి స్టిచ్ చేసామనుకోండి లాంగ్ ఫ్రాక్స్లో ప్రిల్స్ పెట్టినప్పుడు చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ప్రిల్స్ పెట్టి కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మోడల్లో అయితే స్టిచ్ చేశాను. లోపల లైనింగ్ క్లాత్ అయితే టూ మీటర్స్ అయితే తీసుకున్నానండి. మరి ఎలా ఉంది కామెంట్ చేయడం మర్చిపోద్దు.
ఇంకా ఇక్కడ చూడండి, గుమ్మ గుమ్మలాడే టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి కాదు, దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ దొండకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. అది కూడా మన ఛానల్లో ఉంది రెసిపీ, కావాలంటే చెక్ చేయండి, ఓకేనా. అండ్ అక్కడ డ్రెస్ స్టిచ్ చేస్తూనే ఇక్కడ దొండకాయ కర్రీ కూడా చేసేసాను. రెసిపీస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే చాలా హీట్ ఎక్కిపోతుందండి మొబైల్ అయితే, అందుకనే ఇంకా రెసిపీస్ అయితే కొన్ని రోజులు ఆపేస్తున్నాను అనమాట. వ్లాగ్స్ పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను, లేదంటే మొబైల్ మాత్రం ఈ వేడికి ఈ హీట్కి బ్లాస్ట్ అయిపోవడం కస్ ఇంకా కంపల్సరీ అనమాట, గ్యారంటీ. సో సండే ఏం చేశారండి మీరు, కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా చెప్పాను కదా డ్రెస్ స్టిచ్ చేస్తూనే కర్రీ చేస్తున్నానని. సో వీడియోలో చెప్పాను కదండి కలీస్ పెట్టి సిక్స్టీన్ అనార్కలి టైప్ స్టిచ్ చేయాలని. బట్ ఇది వచ్చేసి చాలా ఓల్డ్ శారీ అనమాట. కలీస్ పెట్టి ఇంకా దాన్ని స్టిచ్ చేసే లోపల ఇంకా దీని పరిస్థితి అయితే ఇంకా అయిపోతుంది శారీది. బట్ ఎప్పుడ కొత్త చీర తీసుకున్నప్పుడు అనార్కలి అయితే సిక్స్టీన్ కలీస్ది ట్రై చేస్తాను. ఇంకా దీనికి వచ్చేసి ప్రిల్సే పెట్టానండి. నాకు ప్రిల్స్ కన్నా అంబ్రెల్లా కట్ అంటే చాలా ఇష్టము, కానీ దీంట్లో అయితే అంబ్రెల్లా కట్ స్టిచ్ చేయడానికి రాదు. సో ఇక్కడ చూడండి బుటీస్ వచ్చాయి కదా, అలాగే కింద సైడ్ ఇలా వర్క్ వచ్చింది హెవీగా, దానివల్ల అయితే రాదనమాట. అందుకనే ప్రిల్స్ పెట్టి ఇలా స్టిచ్ చేస్తున్నాను. ప్రిల్స్ పెట్టినా కానీ చాలా బాగుంటుందండి.
ఓకే అండి, సో డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. డ్రెస్ అయితే కొద్దిగా సైడ్కి సౌండ్ వస్తుంది, అడ్జస్ట్ అయితే చేసుకుంది, ఓకేనా. మా బర్డ్స్ ఒకటి అల్లరి చేస్తున్నాయి. అండ్ బ్యాక్ నెక్ అయితే ఇలా పెట్టానన్నమాట, టెజల్స్ పెట్టాను. అండ్ చూడండి ఇక్కడ ప్రిల్స్ పెట్టి అయితే పెట్టేశాను అనమాట. అనార్కలి మోడల్లో స్టిచ్ చేయాలనుకున్నాను కానీ ఇలా స్టిచ్ చేసేసాను. సో ఎలా ఉందో చెప్పండి, ఓకేనా. అండ్ గేరా కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ నా నేనైతే పర్సనల్గా ఫినిషింగ్ వచ్చేంత వరకు విప్పి మరీ కుడుతూ ఉంటానన్నమాట. సో ఎలా ఉంది కామెంట్ చేయండి.